Hello guys, welcome to my channel. How are you all? ఈ ప్లేస్ వచ్చేసి కడప జిల్లా లకిరెడ్డిపల్లి మండలం అనంతపురం గ్రామంలో ఉన్నటువంటి గంగమ్మ తల్లి టెంపుల్ అండి. ఈ టెంపుల్ని కూడా ఫేమస్ టెంపుల్గా చెప్తూ ఉంటారు. మతాలు ఎన్నైనా మానవులందరూ ఒకటే. మానవులందరూ ఒకటే కాబట్టి మన దేవుడు కూడా ఒక్కడే. హిందువులు పరమాత్మ అని, క్రైస్తవులు యేసు అని, మరియు ముస్లింలు అల్లాహ్ అని అంటూ ఉంటారు. ఈ టెంపుల్స్, దర్గాలు, చర్చీలలో ఉన్నటువంటి మహనీయులు వచ్చేసి ఆ సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుని యొక్క దాసులు అండి. ఈ విధంగానే నేను నమ్ముతానండి. కడప జిల్లాలో ఇలాంటి గంగమ్మ తల్లి టెంపుల్స్ చాలా ఉన్నాయండి. అందులో ఈ టెంపుల్ వచ్చేసి చాలా ఫేమస్. ఈ టెంపుల్లో సంవత్సరానికి ఒకసారి ఎండాకాలంలో గంగమ్మ జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. ఆ టైంలో క్రౌడ్ వచ్చేసి చాలా ఎక్కువగా ఉంటుందంటండి. ఈ చుట్టుపక్కల కూడా మొత్తం జనంతో నిండి ఉంటుంది అని చెప్తూ ఉంటారు. ఈ గంగమ్మ తల్లి జాతరలో ఈ వస్తువు దొరకదు అని లేకుండా ప్రతి వస్తువు ఇక్కడ దొరుకుతుంది అని కూడా చెప్తూ ఉంటారండి. ఈ టెంపుల్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా లకిరెడ్డిపల్లి మండలంలో ఉన్న అనంతపురం గ్రామంలో వెలసి ఉంది అండి. రామాపురం నుంచి రాయచోటికి వెళ్ళే రస్తా నుంచి రైట్ సైడ్కు వెళ్ళాలండి. ఇది అండి అనంతపురం గంగమ్మ తల్లి వీడియో. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.